నిజామాబాద్ ఆర్ముర్ మున్సిపాలిటీ పట్టణంలోని శ్రీ భాషిత పాఠశాల ఇరవై ఆవిర్భవ దినోత్సవ సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు శ్రీ భాషిత పాఠశాల కరస్పాండెంట్ పోలపల్లి సుందర్ సరస్వతి మాత విగ్రహానికి పూజలు నిర్వహించి అనంతరం తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమక్షంలో కేక్ కట్ చేయడం జరిగింది ఇట్టి కార్యక్రమంలో శ్రీ బాషిత పాఠశాల కరస్పాండెంట్ పోలపల్లి సుందర్ మాట్లాడుతూ మే ఇరవై తొమ్మిది రెండు వేల ఐదు పవిత్రమైన రోజు అని కరస్పాండెంట్ శ్రీ బాషిత స్కూల్ ఆవిర్భవం తెలిపారు నాతోటి శ్రీ స్కూల్లో కొన్ని సంవత్సరాలుగా అనుబంధం పెంచుకొని పనిచేస్తున్న ఉపాధ్యాయులు అలాగే తల్లిదండ్రులు కారణమని ఆయన తెలిపారు రాబో రోజుల్లో శ్రీ భాషిత పాఠశాల అనేది ఒక గొప్ప పునాదికి నాది పలుకుతుంది అని కొనియాడారు విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ శ్రీ భాషిత పాఠశాలలో మా పిల్లలు చదువుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉందని శ్రీ బాషిత పాఠశాల నిర్వహించే ఏ కార్యక్రమం ఒక పండగ ఉంటుందని చెప్పారు ఇటు కార్యక్రమంలో కరస్పాండెంట్ పోలపల్లి సుందర్ చేశారు ఇటు కార్యక్రమంలో శ్రీ బాషిత పాఠశాల కరస్పాండెంట్ విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు ఉపాధ్యాయులు పాల్గొన్నారు చేతుల మీదుగా సరస్వతి మంత్రోపదేశము అక్షరాభ్యాసంతో ఒక మూడు వందల మంది చిన్నారులకు అక్షరాభ్యాసంతో ఈ పాఠశాల ప్రారంభోత్సవం జరిగింది ఆ రోజు ఆ మహానుభావుడు ఈ పాఠశాలకు ఇంతటి ఒక బృహత్తరమైన ఫీలింగ్ వచ్చే పేరు కూడా ఇచ్చి ఆ రోజు ఉదయం ఆరున్నరైపోయింది కలిసినప్పుడు స్వామి గారు ఇక్కడ మీరు మాకు టైం ఇస్తారని చెప్పారు మిమ్మల్ని ఈ వచ్చిన కారణం మీ చేతుల మీద జరగాలన్నప్పుడు సరే వస్తానని చెప్పేసి కొన్ని కండిషన్స్ పెట్టింది దానికి అర్థం నేను అడిగినాను మాకు స్కూల్కి ఒక పేరు ఇవ్వండి ఏమి ఇంకా స్కూల్కి పేరు ఆ పేరు మీ అటువంటి మహానుభావులతోనే పెట్టాలని అలా ఏం లేదు మీరు ఏం చెప్తారు అప్పుడు రెండు నిమిషాలు ఆలోచించుకొని శ్రీ అంటే లక్ష్మీదేవి భాషిత అంటే సరస్వతి దేవి రెండు కలుస్తున్నాయి కాబట్టి ఇంకా అద్భుతం జరుగుతుంది ఇంకా అప్పటికి బాంబ్స్ వస్తూ ఉంటాయి ఆ పేరు అందుకోసమే శ్రీ శ్రీభాషను ఎవరైనా తప్పగా యాభై భరించలేంలే ఫ్రీగానే వచ్చినట్టు ఏం చేయకుండా ఇది మేము చేసుకున్న బంధము అనుబంధము దాంతో ఇది భగవంతుడు మాకు మీకు ఎప్పుడు ఆయురారోగ్యాలతోని అష్ట ఐశ్వర్యాలతోని సుఖ సంతోషాలతోని ప్రేమ ఇట్నే కలకాలం కలిసి ఉండాలని రానున్న రోజులలో స్త్రీ భాష ఇంకా ఒక మహోన్నత స్థితికి చేరుకొని మా పిల్లలను మన పిల్లలను కూడా హిమాలయాల శిఖరాలను తాకే ఒక గౌరవ మర్యాదలు అందుకోవాలని ఆ భగవంతుడు మనందరికీ అటువంటి ఆశీర్వాదం ఇవ్వాలని మనస్ఫూర్తిగా నా తరఫున నా టీచర్స్ తరపున నా స్టాఫ్ తరఫున మా యాజమాన్యం తరఫ తరఫున మరొకసారి ఆ దేవదేవుని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను ఇంకా ఫర్దర్ టెన్త్ క్లాస్ వరకు ప్రతి టీచర్తో మా పిల్లలు టెన్త్ వచ్చే వరకు వాళ్ళ ప్రతి క్లాస్ టీచర్తో కూడా మాకు అంతే రెస్పాన్స్ ఉంటుందని మేము నమ్ముతున్నాం కంపల్సరీ అండ్ వాళ్ళకి పేరు పేరున థ్యాంక్ యూ మేడం మాకు ఇప్పుడు పరిచయమైన మేడంస్లల్లో సంజీవన్ మేడం స్వప్న మేడం రేఖా మేడం కరుణ మేడం వీళ్ళందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తుండే ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ అయినా దేంట్లోనైనా మాకు తెలియకపోతే సలహాలు ఇవ్వడం చేయడం బాగా మాకు ఇంట్లో జాయిన్ చేయడం Sri Pushita, Happy Birthday, Sri Bashita! Happy Birthday, Sri Pushita. Happy Birthday, Sri Pushita.